నమస్తే అందరికీ, నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పేరు బెండకాయ ఫ్రై, బెండకాయ చూడవ, బెండకాయ కారం, బెండకాయ డ్రై fry. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పేర్లు ఉన్నాయండి మనం చేసే ఈ రెసిపీకి. మీరు ఎట్లా పిలువబుద్ధి అయితే అట్లా పిలుచుకోండి. దీన్ని సాంబార్లోకి కానీ పప్పన్నంలోకి కానీ నంజుకొని తింటే రోజు తినేదానికన్నా ఎక్కువ తినేస్తారండోయ్. ఇక దీన్ని ఎలా చేస్తాయో చూసేద్దాం. లేత బెండకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని ఆరబెట్టుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బెండకాయలలో 2 స్పూన్ల బియ్యపిండి, 2 స్పూన్ల శనగపిండి, కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్, కొంచెం సాల్ట్, మన రుచికి తగినట్టుగా కారం కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మరీ డ్రైగా అనిపిస్తే 2 స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం పల్లీలను fry చేసుకోవాలి. పల్లీలు మంచిగా fry అయిన తర్వాత పచ్చిమిర్చి తీసుకుని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వీటిని కూడా మంచిగా fry చేసుకోండి. పచ్చిమిర్చి కూడా fry చేసుకున్న తర్వాత కరివేపాకును fry చేసుకోండి. అలాగే ఒక 10-15 వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకొని fry చేసుకోండి. ఈ fry చేసుకున్న వాటర్ నింటిని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని వేడిగా ఉన్నప్పుడే కలపండి. ఇప్పుడు అదే నూనెలో మనం కలిపి పెట్టుకున్న బెండకాయల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ fry చేసుకోండి. ఇవి వేగడానికి నాకైతే 15 నిమిషాల టైం పట్టింది. కొంచెం కూడా మెత్తగా ఉండకూడదు, ఫుల్ క్రిస్పీగా fry చేసుకోవాలి. కొంచెం అటు ఇటుగా fry చేసుకున్నా కూడా మనకు జిగురు జిగురుగా వస్తుందని గుర్తుంచుకోండి. మీ అందరికీ ఒక టిప్ చెప్పనా, ముందుగా మనం బెండకాయలు కట్ చేసుకున్నాం కదా, ఆ బెండకాయలను ఒక 10 నిమిషాలు ఆరబెట్టామనుకోండి, ఈ బెండకాయలు fry అవ్వటానికి ఎక్కువగా టైం తీసుకోవు. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న మన బెండకాయ ఫ్రైని ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిలో కలిపేసి సర్వ్ చేసుకుంటే మన బెండకాయ చూడవ రెడీ అయిపోయినట్టే. ఇంకెందుకు లేట్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.